హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఆడికో తట్టబుడ్డ సదురుకొని పోతున్నారు అనుకుంటున్నారా? మేము ఆడికి వెళ్ళట్లేదండి. మా పక్కు రావులపాడులో ఈరోజు మౌలాలి నాగుల మీరా స్తంభం వేస్తున్నారండి. పాత స్తంభం తీసేసి మౌలాలి నాగుల మీరా దర్గా కాడ స్తంభం, పాత స్తంభం తీసేసి కొత్త స్తంభం వేస్తున్నారండి. నేను, మా వారు, మా పెద్ద అబ్బాయి వెళ్ళామండి. చిన్న అబ్బాయి రాలేదు, స్కూల్కి వెళ్ళాడు. ముగ్గురు వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ కొబ్బరికాయలు కొట్టి కానుకలేసి భోజనానికి బయలుదేరుతున్నామండి. పక్కన పీర్ల సావిడి అని గుడి ఉంటుందండి. పీర్ల సావిడిలోకి వెళ్ళాలనుకుంటున్నాం. ఇక్కడ జెండాలు చూస్తున్నారు కండి. అక్కడ జూమ్ చేసి తీద్దామంటే బాగా జనం రష్గా ఉండారు, తీయదు అట్లా. మేము దర్శనం చేసుకున్నట్టు మీరు కూడా దర్శనం చేసుకుంటారని వీడియో తీసామండి. పక్కన పీర్ల సావిడి ఉందండి. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఊదేసి దేవుడికి దండం పెట్టుకున్నాం ముగ్గురం కలిసి. అక్కడ జనం బాగా రష్గా ఉండారండి అసలు ఈరోజు. అలా పీర్ల సావిడిలోకి వెళ్ళాం చూడండి. అక్కడ దండం పెట్టుకుంటున్నాం మేమిద్దరం కలిసి. కొబ్బరికాయలు కొట్టారు చాలా జనం. మేము కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది, ఆ వీడియో మిస్ అయింది. మా తర్వాత మా పెదబాబు వచ్చాడు. మా పెదబాబు కూడా దండం పెట్టుకుంటున్నాడండి. అదిగో ఆ అబ్బాయి మా పెద్ద అబ్బాయి, మీరు వీడియోలో తరచూ చూస్తూనే ఉన్నాడు. ఆయన అంత తేలిగ్గా వచ్చేవాడు కాదండి. రేపు ఫేర్వెల్ పార్టీ ఉందండి. 10th class చదువుకుంటున్నాడు పిల్లగాడు. నాకు బట్టలు కావాలి, షూ కావాలని చెప్పేసి గోల చేస్తున్నాడని, అందుకనే వెళ్ళేటప్పుడు దర్గా కాడ దర్శనం చేసుకొని మన ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పేసి వాళ్ళ డాడీ తీసుకెళ్ళాడండి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అలా బయటకు వచ్చేసాము. నేను నా పెద్ద కొడుకు 2 ఫిక్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత భోజనానికి వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చేస్తున్నాం. ఇంకా అలా ఫిక్స్ తీసుకొని బయటకు వచ్చేసామండి. మీరు కూడా అక్కడ దగ్గరలో ఉంటే మౌలాలి నాగుల మీరా దర్గా కాడికి వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకోండి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి మనకి. ఇప్పుడే పీర్ల సావిడిలో నుంచి బయటకు వచ్చేసి భోజనాల కాడికి వచ్చామండి నేను మా వారు. భోజనం అంతా అయిపోయిన తర్వాత సగం కాడి నుంచి తీసిండండి మా వాడు. అక్కడ భోజనాల కాడ చక్కెర పొంగలి, బిర్యానీ, ఆనియన్ రైతా, బంగాళదుంపల కుర్మా వేసారండి. అన్నీ బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి అన్నం కూరలు కూడా. అక్కడ చందర్లపాడు మండలం అండి మాది. అక్కడ మండలం మొత్తం చెప్పేశారు. భోజనాలకు చాలామంది వచ్చారండి. అసలు ఏమి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు బాగున్నాయండి, బాగా చేశారు భోజనాలు కూడా. మేము ఇంకా అలా భోజనం చేసేసి నేను బయటకు వచ్చేసాను. నేను మా వారను మా పెద్ద అబ్బాయి ఇద్దరు కలిసి నందిగం వెళ్ళిపోయారు. నందిగం వెళ్ళి అతను నా బట్టలు బట్టలు అంటున్నాడు కాబట్టి వాడికి ఒక ప్యాంట్ చొక్కా తీసి ఇచ్చారు. షూ తీసుకున్నాడు. రేపు ఫేర్వెల్ పార్టీ. మా పిల్లోళ్ళలాగా రేపు ఎంతమంది ఫేర్వెల్ పార్టీ చేసుకుంటున్నారు, 10th class చదువుకుంటున్నారు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.